ఈనాడు భారత ప్రభుత్వం సామాన్యులకు ధరలన్నీ అందుబాటులోకి రావాలని ధనికునికి అజీర్తి రోగం, దరిద్రునికి ఆకలి రోగం లేనిటువంటి సమసమాజ స్థాపన కోసం కృషి చేస్తూ అయ్యా కేంద్ర ప్రభుత్వం చేసిన మేలును చూడు, జిఎస్టిని తగ్గించెను ఈనాడు.
ఓహో రావాలని, ఓహో ఓహో చేస్తూ ఓ అయ్యల్లారా, ఓ అయ్యల్లారా,
కేంద్ర ప్రభుత్వం చేసిన మేలును చూడు,
ఓ అయ్యల్లారా,
జిఎస్టిని తగ్గించెను ఈనాడు.
ఓ అయ్యల్లారా,
పాలు పెరుగు ఉప్పు పప్పు ధరలు
ఓ అయ్యల్లారా,
చక్కగా నేడు దిగి వచ్చాయి చూడు.
ఓ అయ్యల్లారా,
కేంద్ర ప్రభుత్వం చేసిన మేలును చూడు,
ఓ అయ్యల్లారా,
జిఎస్టిని తగ్గించే ఈనాడు.
ఓ అయ్యల్లారా,
కార్లు మోటార్లు ఏసీ ధరలు చూడు,
ఓ అయ్యల్లారా,
ఎలక్ట్రికల్ సామానుల ధరలు చూడు,
ఓ అయ్యల్లారా,
సామాన్యులకు అందుబాటులో వచ్చెను నేడు.
ఓ అయ్యల్లారా,
కేంద్ర ప్రభుత్వం చేసిన మేలు చూడు, జిఎస్టిని తగ్గించెను ఈనాడు.
ఓ అయ్యల్లారా, ఓ అయ్యల్లారా.
ఈ విధంగా జిఎస్టి తగ్గించ తగ్గించడం వల్ల రెక్కాడితే గాని డొక్కాడనటువంటి కూలీ నాలి ప్రజలకు నిత్యావసర వస్తువులు అందుబాటులోకి వచ్చాయి.
ఆహా ఓహో ఓహో వచ్చాయి.
జిఎస్టి ఉన్నంతకాలం ఏ కిరాణా షాపు చూసినా ఏ బజారు చూసినా జనాలు తక్కువగా ఉండేవారు.
ఓహో ఆహా ఉండేవారు.
ఈనాడు జిఎస్టిని తగ్గించడం వల్ల అన్ని కిరాణా షాపులు అన్ని మాల్లు కూడా జనాలతో కిటకిటలాడుతూ ఉన్నాయి.
ఓహో ఉన్నాయి.
ఇది ఈనాడు కేంద్ర ప్రభుత్వం ప్రజలకు చేసినటువంటి గొప్ప ఉపకారం.
ఆ ఆ ఆ ఉపకారం.
అందుచేతనే ఈ ఉపకారాన్ని అందుపుచ్చుకుని ప్రజలందరూ పిల్లా పాపలతో కిలకిల నవ్వుతూ కలకల్లాడుతూ హాయిగా ఆనందంగా సుఖంగా జీవించాలనేదే ఈనాడు మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ముఖ్య ఉద్దేశం.
ఓహో ఓహో ఆ ఆ ఉద్దేశ్యం.